Hi hello నమస్తే అండి, welcome to taste of tradition. ఈరోజు మన ఛానల్లో recipe cauliflower beans carrot fry. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఈ మూడింటిని కలిపి చేసుకుంటే చాలా బాగుండిద్ది. అందుకే నేను క్యాలీఫ్లవరు, క్యారెట్, బీన్స్ తీసుకున్నాను. ఇంకా వీటిని మనము ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇంకా ఇలా వీటిని ఉడికించుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూకుడు తీసుకుని మూకుడులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇంకా వా వాటర్లో మనము కొన్ని క్యాలీఫ్లవర్స్, ఇంకా ఆ తర్వాత మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు అనేవి వీటిని కూడా మనము ఈ ఆవిరి మీద మనం ఉడికించుకుందాము. ఈ క్యాలీఫ్లవర్ ఉడకటానికి అంత టైం ఏం పట్టవండి, త్వరగానే ఉడుకుతాయి. ఇంకా మూత పెట్టి మనము ఈ క్యాలీఫ్లవర్, బీన్స్, క్యారెట్ని మనం ఆవిరి మీద ఉడికించుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఇలా మనము ఉడికించుకున్న తర్వాత మనం ఒక క్యాలీఫ్లవర్ పువ్వును తీసుకుని మరీ మెత్తగా లేకుండా కొంచెం మనకి మెత్త అంటే బాగా మెత్తపడకుండా కొంచెం ఒక మాదిరిగా ఉన్నప్పుడే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుని ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇంకా క్యాలీఫ్లవర్ బీన్స్ క్యారెట్ ఫ్రై కోసము బాండి పెట్టి బాండి వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుని పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. వచ్చి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిరపకాయ, ఒక కరివేపాకు రెబ్బ అనేది యాడ్ చేసుకుని ఆవాలు చిటపట్ట వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక ఇలా పోపు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న తర్వాత ఒక మీడియం పెద్దుల్లిపాయ అనేది సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్ని త్వరగా మగ్గటానికి అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత మనము ఉడికించి పక్కన పెట్టుకున్న క్యారెట్, క్యాలీఫ్లవర్, బీన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం క్యారెట్, క్యాలీఫ్లవర్ మనం యాడ్ చేసుకొని ఉప్పు పసుపు కలిసే విధంగా కలుపుకుందాము. ఇక ఇలా కలుపుకున్న తర్వాత మనము బీన్స్ని కూడా మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బీన్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుని ఒక్కసారిగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనము ఇరుపక్కల ఇలా ఆయిల్ అనేది చేరుతుందంటే అప్పుడు మనము మరొకసారి అడగంటకుండా కలుపుకొని మనము ఇంకా దీంట్లోకి రెండు టీ స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కూర కారం యాడ్ చేస్తున్నానండి. ఇవి మగ్గటానికి అంత టైం ఏం పట్టదండి, త్వరగానే మగ్గుతుంది. ఎందుకంటే మనం మగ్గించుకున్నాం కదా, ఉడికించుకున్నాం కాబట్టి. ఇంకా ఇలా మనము కారం యాడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ కర్రీని మనం వేడివేడి రైస్లో తినేయచ్చు, చపాతీలు కూడా తినొచ్చు. ఇక్కడ నేను రైస్తో నేను సర్వ్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.